ముక్కోటి ఏకాదశి పర్వదినాన స్థానిక వైకుంఠపురంలోని శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చే అవకాశం ఉన్నందున అన్ని ఏర్పాట్లను పకడ్బందీగా చేపట్టాలని Tenali sub collector V Sanjana Sinha అధికారులను ఆదేశించారు. స్థానిక వైకుంఠపురంలోని శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఈ నెల ముప్పైన జరగనున్న ముక్కోటి ఏకాదశి మహోత్సవాల నిర్వహణపై సబ్ కలెక్టర్ సంజనా సింహ అధ్యక్షతన శుక్రవారం సాయంత్రం సమీక్షా సమావేశం నిర్వహించారు. అదేవిధంగా ప్రభుత్వ శాఖల అధికారులు, సిబ్బందితో సబ్ కలెక్టర్ సమీక్షించారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని, నిరంతర సీసీ కెమెరాల పర్యవేక్షణతో పాటు పోలీస్ బందోబస్తును కట్టుదిట్టంగా నిర్వహించాలని సబ్ కలెక్టర్ ఆదేశించారు. ఉత్సవాల సందర్భంగా వైద్య సదుపాయాలు, శానిటేషన్, తాగునీటి వసతులు, భద్రతా చర్యలపై చర్చించారు. అన్ని శాఖల అధికారుల సమన్వయంతో ఉత్సవాలను విజయవంతం చేయాలని ఆమె సూచించారు. సమావేశం అనంతరం జరుగుతున్న ఏర్పాట్లను ఆమె పరిశీలించారు. ఈ సమావేశంలో మండల తహసీల్దార్ K V Gopalakrishna, D S P B Janardhan Rao, ఆలయ ఈవో అనుపమతో పాటు వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
అండి. మనము ఈరోజు థర్టీయత్ జనవరి రోజు ఏదైతే ముక్కోటి ఏకాదశి వస్తుందో దాంట్లో వైకుంఠపురం గుడిలో ఎలాంటి ప్రిపరేషన్స్ చేయాలి అని ఒక ఆల్ డిపార్ట్మెంట్ కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. అయితే దీంట్లో ఒక ట్వంటీ ఫైవ్ డిపార్ట్మెంట్స్ నుంచి కూడా మనకి ఆఫీసర్స్ వచ్చున్నారు. ఈ ప్రై ప్రిలిమినరీగా ఎండోమెంట్ డిపార్ట్మెంట్ నుంచి మనకి ఈఓ గారు ఉండి లాస్ట్ ఇయర్ ఎంతమంది వచ్చారు, ఎంత ఎన్ని క్యూస్ మెయింటైన్ చేశాము, క్యూ మేనేజ్మెంట్ ఎలా ఉండింది, వేరియస్ అదర్ ప్రిపరేషన్స్ కూడా ఎలా ఉన్నాయి అని వాళ్ళు తెలియజేయడం జరిగింది. దాన్ని బట్టి ఈ ఇయర్ దానికంటే కొంచెం ఎక్కువ ప్రజలు వస్తారు అని మేము క్యాల్కులేట్ చేసుకుని ఏ ఏ ప్రిపరేషన్స్ తీసుకోవాలి అని ఫస్ట్ మనకి క్రౌడ్ మేనేజ్మెంట్. సో ఎన్ని క్యూ సిస్టమ్స్ ఉంటాయి, పొద్దున నాలుగున్నర నుంచి ఆఫ్టర్నూన్ టూ వరకు అండ్ అలానే ఈవినింగ్ టైం సిక్స్ నుంచి ఎయిట్ వరకు ఎలా మనం వాటిని క్యూ మేనేజ్ చేయాలి, ఎన్ని క్యూస్ ఉంటాయి, ఎన్ని టికెట్ కౌంటర్స్ ఉంటాయి, ఒక ఫ్రీ దర్శన్ ఒకటి వన్ ఫిఫ్టీ ఒకటి త్రీ హండ్రెడ్, సో వీటి కౌంటర్స్ ఎక్కడ ఉంటాయి. తర్వాత పీక్ అవర్స్ అనేవి మనకి కొన్ని గంటలు ఉంటాయి అన్నమాట. సో దాంట్లో క్యూని ఎట్లా మేనేజ్ చేసుకోవాలి, సీసీటీవీ కెమెరా పెట్టడము, ఒక కమాండ్ కంట్రోల్ ఏరియా పెట్టుకోవడము, పోలీస్కి సీసీటీవీ కెమెరా నుంచి రియల్ టైంలో ఏదైతే వీడియో ఫుటేజ్ రిలే అవుతుందో దాన్ని బట్టి కొంచెం ఎక్కువ బందోబస్తు ఏర్పాటు చేసుకోవడము. అలానే మనకి పోలీస్ నుంచి వచ్చే పర్సనలే కాకుండా నైన్టీన్ మెంబర్స్ టెంపుల్ స్టాఫ్ ఉంటారు, వాలంటీర్స్ని కూడా తీసుకుంటామని చెప్పారు. సో వాళ్ళందరికీ కూడా యూనిఫామ్ ఒక యూనిఫామ్ పెట్టి వాళ్ళని డెసిగ్నేటెడ్ ప్లేసెస్లో పెట్టి మొత్తం కూడా ఏ అన్టువర్డ్స్ యాక్స్ ఇన్సిడెంట్ అవ్వకుండా చూసుకోవడానికి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. అలానే మనకి tenali మున్సిపాలిటీ నుంచి ఎలాంటి శానిటేషన్ యాక్టివిటీస్ తీసుకోవాలి, తర్వాత ఎలా వాళ్ళు కూడా ఎంతమంది స్టాఫ్ని డిప్లాయ్ చేస్తారు, అన్నదానం ఏరియా దగ్గర కూడా ఎలాంటి శానిటేషన్ యాక్టివిటీస్ చేయాలి అవి చెప్పడం జరిగింది. And continuous uninterrupted power supply ఉండాలని ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్, సిపిడిసిఎల్ వాళ్ళకు కూడా చెప్పాము. ఫైర్ డిపార్ట్మెంట్ కూడా నెసరీ ప్రికాషనరీ మెజర్స్ తీసుకుంటారు. అలాగే భక్తులు ఎక్కువగా కూడా ఇప్పుడు మనకి free bus service for ladies ఉంది కాబట్టి ఆర్టీసీ వాళ్ళకు కూడా కొంచెం బస్ మేనేజ్మెంట్, బస్ రూట్స్ ఎలా ఉంటాయి, బస్ పార్కింగ్ ఎక్కడ ఉంటుంది, అలాంటివి కూడా కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అలానే parking of two wheelers, four wheelers కూడా రోడ్డుకు ఒక సైడ్లో డెసిగ్నేట్ చేసి పెడతాము. భక్తులు వచ్చేటప్పుడు మొబైల్ ఏవైతే ఉంటాయో అవి డిపాజిట్ సెంటర్స్, ఫుట్వేర్ కూడా ఇచ్చే డిపాజిట్ సెంటర్స్ ఉంటాయి. తీసుకుని వెళ్ళే టైంలో తీర్థం ప్రసాదం ఎక్కడ ఉంటాయి ఆ కౌంటర్ కూడా కొంచెం దూరంగా ప్లాన్ చేసుకున్నాము, ఎక్కడ కూడా క్రౌడింగ్ అవ్వకుండా. సో మోర్ ఆర్ లెస్ అన్ని ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇచ్చాము, డిస్కషన్ కూడా అయ్యింది. సో థర్టీయత్ మనకి ఉంది కాబట్టి ట్వంటీ నైన్త్ కూడా.
వెంకటేశాయ. శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామివారి దేవస్థానంలో ఈరోజు రేపు ముప్పై పన్నెండు రెండు వేల ఇరవై ఐదు ముక్కోటి వైకుంఠ ఏకాదశి విషయంపై సమీక్షా సమావేశం మన గౌరవనీయులు సబ్ కలెక్టర్ గారు ఆధ్వర్యంలో, ఎంఆర్ఓ గారు, డిఎస్పీ గారు ఆధ్వర్యంలో జరుగుతుందండి. దీనికి గాను ముక్కోటి ఏర్పాట్లపై అన్ని డిపార్ట్మెంట్లు, అన్ని శాఖల వారి సమన్వయంతో కార్యక్రమాన్ని విజయవంతంగా చేయడానికి ముందు చర్చించడం జరిగింది. ఏ ఏ శాఖల నుంచి ఏ రకంగా డిపార్ట్మెంట్కి సహకారం కావాలనేది, అలాగే లాస్ట్ ఇయర్ రిపీట్ అయిన సమస్యల మీద రేపు ముక్కోటి విజయవంతంగా భక్తులకి మంచి దర్శనం కల్పించి తీర్థ ప్రసాదాలు మరియు దాని అనంతరము అన్నదానంలో కూడా మంచి అన్నదానం జరిపించి భక్తులకి సరైన సదుపాయాలు కల్పించాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ సమీక్ష సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు.